Hello friends, this is D S R with morning news. ఈరోజు వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. ఇరాన్పై ఇజ్రాయెల్ బాంబుల వర్షం. మూడో రోజు కొనసాగిన ఎయిర్ స్ట్రైక్, మరో ఇద్దరు ఇరాన్ టాప్ జనరల్స్ మృతి. డెబ్బై ఎనిమిది మంది పౌరులు మృతి, మూడు వందల ఇరవై మంది గాయాలు. టెల్ అవిల్ లక్ష్యంగా ఇరాన్ మిసైల్స్ ప్రయోగం. ఇజ్రాయెల్ ఐరన్ డోములను ఛేదించిన క్షిపణులు. ముగ్గురు ఇజ్రాయెల్ పౌరులు మృతి, ముప్పై నాలుగు మంది గాయాలు. పశ్చిమాసియాలో ఉద్రిక్తత పరిస్థితులు. ఇరాన్ ఇజ్రాయెల్ యుద్ధంతో పశ్చిమాసియా అట్టుడుకుతుంది. ఇరాన్పై శనివారం కూడా ఇజ్రాయెల్ ఎయిర్ స్ట్రైక్ కొనసాగింది. ఆపరేషన్ రైజింగ్ లయన్లో భాగంగా భీకర దాడులు చేసింది. ఇరాన్లో అణు స్థావరాలు, మిసైల్ ప్రయోగాల కేంద్రాలుగా టార్గెట్గా మరోసారి బాంబుల వర్షం కురిపించింది. ఇరాన్ రాజధాని టెహ్రాన్లో చాలా చోట్ల మిసైల్ జెట్స్తో ఇజ్రాయెల్ జరిపిన ఈ దాడిలో ఇరాన్కు చెందిన మరో ఇద్దరు టాప్ జనరల్స్ మృతి చెందారు. సాయుధ దళాల జనరల్ స్టాఫ్ నిఘా deputy general Gholam Reza Mehrabi, operation deputy general Mehdi Rabbani మృతి చెందినట్టు లోకల్ మీడియాలో వార్తలు వచ్చాయి. విమాన ప్రమాద ఘటనపై హై లెవెల్ కమిటీ. భవిష్యత్తులో మళ్లీ ప్రమాదాలు జరగకుండా స్టడీ కోసం ఏర్పాటు చేశామంటున్నాడు రామ్మోహన్ నాయుడు. బ్లాక్ బాక్స్లోని డేటా డీకోడ్ చేశాకే ప్రమాదానికి కారణం తెలుస్తుంది. రోడ్డు ప్రమాదంలో తండ్రిని కోల్పోయా, బాధితుల ఆవేదనను అర్థం చేసుకోగలను. డెడ్ బాడీలకు వేగంగా డీఎన్ఏ పరీక్షలు జరుగుతున్నాయి. మృతదేహాలను వీలైనంత త్వరగా అందజేస్తాం, మీడియాకు వెల్లడించిన సివిల్ ఏవియేషన్ మినిస్టర్. రెండు వందల డెబ్బైకి పెరిగిన మృతుల సంఖ్య. అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనపై air craft accident investigation bureau దర్యాప్తు ముమ్మరంగా సాగుతుందని civil aviation minister K Rammohan Naidu వెల్లడించారు. ఈ ఘటనకు కారణాలు పరిశీలించి భవిష్యత్తులో ఇలాంటి ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను సూచించేందుకు గాను హైలెవెల్ కమిటీని కూడా నియమించినట్టు ప్రకటించారు. అవసరమైతే ఈ కమిటీలో మరికొంతమందిని చేరుస్తామని చెప్పారు. ఎయిర్ సేఫ్టీపై శనివారం ఢిల్లీలో ఉన్నతాధికారులతో సమీక్షించిన తర్వాత ఆయన సివిల్ ఏవియేషన్ సెక్రటరీ సమీర్ సిన్హాతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా మృతులకు సంతాపంగా ఒక నిమిషం మౌనం పాటించారు. అనంతరం కేంద్ర మంత్రి మాట్లాడుతూ డెడ్ బాడీలను గుర్తించేందుకు డీఎన్ఏ పరీక్షలు వేగంగా జరుగుతున్నాయి, వీలైనంత త్వరగా సంబంధిత కుటుంబాలకు అందజేస్తామని చెప్పారు. విమాన ప్రమాదంలో ఆప్తులు కోల్పోయిన వార వారి బాధ నాకు అర్థమవుతుంది. నా తండ్రి కూడా రోడ్డు ప్రమాదంలో చనిపోయారు. అందుకే బాధితుల ఆవేదనను నేను అర్థం చేసుకోగలనని తెలిపారు. అమెరికాలో మాజీ స్పీకర్ దంపతుల హత్య. అమెరికాలో మిన్నోసోటా స్టేట్ మాజీ house speaker Democratic leader Melissa Hortman, ఆమె భర్త మార్క్ హోర్ట్మన్ పై శనివారం తెల్లవారుజామున గుర్తు తెలియని వ్యక్తులు కాల్పులు జరిపారు. ఈ ఘటనలో దంపతులు ఇద్దరు చనిపోయారని Minnesota state governor Tim Walz వెల్లడించారు. ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మృతి. మధ్యప్రదేశ్లోని బాలాఘాట్ జిల్లాలో శనివారం జరిగిన ఎన్కౌంటర్లో నలుగురు మావోయిస్టులు మృతి చెందారు. వీరిలో ముగ్గురు మహిళలు ఉన్నారు. మావోయిస్టులు దాదారారులో సమావేశమయ్యారనే సమాచారంతో ఇరవై ఐదు టీములు కూబింగులు నిర్వహించామని బాలాఘాట్ ఎస్పీ తెలిపారు. కాళేశ్వరం ఇక పనికిరాదు, ఇంతవరకు ఒక చుక్క కూడా ఎత్తిపోసింది లేదు. నీళ్ళన్నీ ఎల్లంపల్లి నుంచి వచ్చినవి. గతంలో మెదడంతా కరిగించి డిజైన్ చేశానన్న కేసీఆర్ ఇప్పుడు మాట మార్చారని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని అంటున్నారు.
లక్కీ సీటు లెవెన్ ఏ ఈ సీటులో విమాన ప్రమాదాల నుంచి బయటపడిన ఇద్దరు. ఎయిర్ ఇండియా ఇన్సిడెంట్లో బతికిన రమేష్ అచ్చం ఆయన లెక్కనే ఇరవై ఏడేళ్ల కింద జేమ్స్ సజీవం. రెండుసార్లు ప్రయాణం క్యాన్సిల్, మూడోసారి మృత్యుఒడిలోకి. గుజరాత్ మాజీ సీఎం రూపాడిని వెంటాడిన విధి. నిధులు నదులు ఏపీకే, తెలంగాణకు కేంద్రం నుంచి గుండు సున్నా హరీష్ రావు సార్ అంటుండు. రేవంత్ మౌనం, ఉత్తమి ఉత్తమాటలు. కృష్ణా జిల్లాలో దోపిడీకి ఎత్తిపో పాడు, గోదావరి జిల్లాలో దోపిడీకి జీబీ లింక్. ఇద్దరు కేంద్ర మంత్రుల నుండి మాట్లాడడం లేదని విమర్శ. బనకచర్ల ప్రాజెక్టుపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. కేంద్ర ప్రభుత్వం నిధులు నీళ్ల విషయంలో ఏపీకి దోచిపెడుతుందని, తెలంగాణకు గుండు సున్నా ఇస్తుందని బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు విమర్శించారు. నిధులు నదులు ఏపీకి ఇస్తుంది, తెలంగాణకు మాత్రం మూట సాయం లేదు, మాట సాయం లేదు. కృష్ణా జిల్లాలో దోపిడీకి పోతిరెడ్డిపాడును ఏపీ వాడుకుంటుందని, గోదావరి జిల్లాలో దోపిడీకి బనకచర్ల ప్రాజెక్టును వాడుకుంటుందని ఆయన అన్నారు. ఏపీ చేపడుతున్న గోదావరి బనకచర్ల జీబీ లింక్ ప్రాజెక్టుపై శనివారం తెలంగాణ భవన్లో హరీష్ రావు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. బనకచర్ల టెండర్లు ఆపండి, కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు మంత్రి ఉత్తమ్ లేఖ. జీబీ లింకుపై ముందుకెళ్లకుండా ఏపీని ఆదేశించండి. నీటి వాటాలు తేలినందున పీఎఫ్ఆర్ను తిరస్కరించండి. ఈ ప్రాజెక్టుతో తెలంగాణ నీటి ప్రయోజనాలకు తీవ్ర విఘాతమని వెల్లడి. హరీష్ రావు ఆరోపణలు అర్ధరహితమని వ్యాఖ్య. తెలంగాణ నీటిని ఏపీ దోచుకెళ్లేలా నాడు కేసీఆర్ జగన్ మధ్య చీకటి ఒప్పందం జరిగిందని మండిపాటు. బనకచర్ల టెండర్లపై ముందుకెళ్లకుండా ఆంధ్రప్రదేశ్ను కట్టడి చేయాలని కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్కు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి లేఖ రాశారు. ఏపీ సమర్పించిన ప్రాజెక్టు ఫిజిబిలిటీ రిపోర్టుకు ఆమోదం తెలపక ముందే డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్టు డిపిఆర్ ఇవ్వాలని ఎలా అడుగుతారని ఆయన ప్రశ్నించారు. అంటే ఏపీ ఇచ్చిన పీఎఫ్ఆర్ను కేంద్రం ఆమోదించిందా అని నిలదీశారు. ఈ నెల రెండున కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి సజ్జన్ యాదవ్ నేతృత్వంలో ఏపీ అధికారులతో సమావేశం నిర్వహించినట్టు తెలిసింది. ఆ మీటింగ్కు కేంద్ర జలశక్తి శాఖ senior joint commissioner Amit Shah Jha కూడా హాజరయ్యారు. పీఎఫ్ఆర్ గురించి ఏపీ అధికారులు అడిగినప్పుడు దాన్ని సిడబ్ల్యూసీ పరిశీలిస్తుందని అమిత్ కుమార్ జా చెప్పారు. ఇదే సమయంలో జూన్ నెలాఖరులోగా డిపిఆర్ ఇవ్వాలంటూ ఏపీ ప్రభుత్వాన్ని సజ్జన్ యాదవ్ ఆదేశించారు. మామూలుగా అయితే పీఎఫ్ఆర్ను ఆమోదించాకే డిపిఆర్ సమర్పించాలి, సిడబ్ల్యూసీ అడగాల్సి ఉంటుంది. ఇప్పుడు డిపిఆర్ సమర్పించాలని కేంద్రమే అడుగుతుంది. అంటే పీఎఫ్ఆర్కు కేంద్రం ఆమోదం తెలిపిందా? ఈ నిర్ణయాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. గోదావరి బనకచర్ల జీబీ లింక్ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా ఉన్నాం. వాటిని దాన్ని పీఎఫ్ఆర్ను తిరస్కరించండి మంత్రి ఉత్తమ్ కుమార్ తేల్చి చెప్పారు.
గిరిజనులకు లక్ష ఇండ్లు త్వరలో రాష్ట్రానికి మంజూరు చేయనున్న కేంద్రం. విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ వినియోగంలో దేశంలోనే తెలంగాణ మూడో స్థానం. ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడికల్ షాపుల్లో యథేచ్ఛగా అమ్మకాలు. జ్వరం, దగ్గు, డయేరియా, ఒళ్ళ నొప్పులకు వాడకాలు. మానవాళికి ముప్పుగా anti microbial resistance super bugs ఏర్పడి ఏ మందులకు లొంగని రోగాలతో ప్రజలకు సతమతం. యాంటీబయాటిక్స్ వాడకంపై అవగాహన కల్పించాలంటున్న ఎక్స్పర్ట్స్. రాష్ట్రంలో ప్రజలు విచ్చలవిడిగా యాంటీబయాటిక్స్ వాడేస్తున్నారు. జ్వరం, దగ్గు, జలుబు వంటి చిన్నపాటి సమస్యలకు ఆపద మొక్కుల వైద్యంగా వీటినే మింగేస్తున్నారు. దీంతో తీవ్రమైన ముప్పును కొని తెచ్చుకుంటున్నారు. చిన్న చితక అనారోగ్యాలకే యాంటీబయాటిక్స్ విచ్చలవిడిగా వాడేయడం బ్యాక్టీరియా ఏ మందులకు లొంగని సూపర్ బగ్గా మారుతుందని వైద్య నిపుణులు, ప్రపంచ ఆరోగ్య సంస్థ హెచ్చరిస్తున్నాయి. ఈ యాంటీ మైక్రోబియల్ రెసిస్టెన్సీ అదే సమస్య ఇప్పుడు దేశవ్యాప్తంగా, ముఖ్యంగా తెలంగాణలో తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. యాంటీబయాటిక్స్ వినియోగంలో దేశంలో తెలంగాణ మూడో స్థానంలో ఉండడం పరిస్థితిని అద్దం పడుతుందని, కోవిడ్ తర్వాత యాంటీబయాటిక్స్ వినియోగం మరింత పెరిగింది. ఇష్టారీతిన పెస్టిసైడ్ వాడకం రైతుల హెల్త్పై ఎఫెక్ట్. స్టడీ చేయాలని భావిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. రైతు బీమా మరణాల్లో యాభై శాతం అనారోగ్యంతోనే. అనుమతి లేని గ్లైఫోసేట్ వంటి కెమికల్స్ వాడకంపై ఆందోళన. రైతుల రక్త మూత్రాలలో ప్రమాదకర అవశేషాలు స్పష్టంలో జాగ్రత్తలు పాటించకపోవడం వల్లే అంటున్న ఎక్స్పర్ట్. రాష్ట్రంలో రైతుల ఆరోగ్యంపై అధ్యయనం చేయాలని రాష్ట్ర సర్కార్ భావిస్తుంది. పురుగుల మందుల విచ్చలవిడి వాడకం, సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల అన్నదాతలు తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారు. రైతు బీమా మరణాల్లో యాభై శాతంకు పైగా అనారోగ్యంతో సంబంధించడం వల్ల ఈ సమస్య తీవ్రతను తెలియజేస్తుంది. రాష్ట్రంలో అత్యధికంగా సాగయ్యే పత్తి పంటల అనుమతి లేని గ్లైఫోసేట్ వంటి రసాయనాలు వాడుతున్నారు. గతంలో వెలువడిన Bio Monitoring of Pesticide Exposures and its Health Implication in agri Agriculture Asian of Telangana research నివేదిక ప్రకారం రైతుల రక్త మూత్ర నమూనాల్లో ప్రమాదకరమైన పురుగు మందుల అవశేషాలు పెద్ద సంఖ్యలో ఉన్నట్టు తెలిసింది.